అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, రాబోయే ఫిబ్రవరి నెలలో అఖండ సంపదను చోటు చేసుకోబోతున్న మూడు రాశులు ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. నవగ్రహాలకు అధిపతి అయిన సూర్యభగవానుడు ప్రతి నెలకు ఒకసారి తన రాశిని మారుస్తూ ఉంటాడు. దీని వలన కొన్ని రాశులకు అనుకూలమైన ఫలితాలు కలిగితే మరికొన్ని రాశులకు ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. అత్యంత శక్తివంతమైన సూర్యభగవానుడు ఫిబ్రవరి నెలలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నారు. ఈ ప్రభావం అన్ని రాశులపై ఉన్నప్పటికీ మూడు రాశులపై మాత్రం ప్రత్యేకంగా ప్రభావం చూపుతుంది. ఈ మూడు రాశుల జీవితంలో ఊహించని రీతిలో లాభాలను సూర్యుడి వల్ల పొందబోతున్నారు. ఆ రాశులేంటి, వారికి ఏ విధంగా కలిసిరానున్నది అనే విషయం తెలుసుకుందాం. అలాగే ఈ రాశులలో మీ రాశి కూడా ఉందా అని చూసుకోండి. మీ రాశి ఉంటే ఏది మీ రాశి కూడా కామెంట్లో తెలియపరచండి. ఇక ఫిబ్రవరి నెలలో అఖండ రాజయోగాన్ని సంపాదించుకోబోతున్న రాశులు రాశులలో మొట్టమొదటిది సింహరాశి. ఈ సింహరాశి వారికి అదృష్టం సూర్యుడి వల్ల మరింతగా ఉందనే చెప్పవచ్చు. సింహరాశి వారికి సృజనాత్మకత ఎక్కువ. వ్యాపారంలో మంచి పురోగతిని అందుకుంటారు. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే ప్రయత్నం కూడా చేస్తారు. అక్కడ నుంచి మరో స్థాయికి వ్యాపారం చేరుకునే స్థాయి కూడా వెళ్తారు. అంటే వ్యాపారస్తులకి మంచి లాభం ఉంటుందనే చెప్పవచ్చు. అలాగే ఉద్యోగస్తులకు ఆర్థిక లాభం ఉంటుంది. మీరు చేసే కార్యాలయాలపై అధికారుల నుంచి మంచి ప్రశంసల్ని అందుకోవడంతో పాటు ప్రమోషన్ లాంటివి కూడా జరుగుతాయి. ప్రమోషన్లు జరిగిన తర్వాత జీతాలు పెరుగుదల, జీతాలు పెంపు అనేది కూడా అందుకుంటారు. జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ సూర్యుడి వల్ల లాభం పొందే మొదటి రాశి సింహరాశి. కాబట్టి రాబోయే ఫిబ్రవరి నెలలో మొట్టమొదటిగా లాభాలు అందుకుంటున్న రాశి సింహరాశి అనే చెప్పవచ్చు. ఇక రెండవ రాశి ఏంటి అంటే మేషరాశి. జీవితంలో మేషరాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనేక చోట్ల నుంచి లాభదాయకమైన అవకాశాలు తలుపుతడతాయి. వాటిని ఉపయోగించుకుంటే జీవితం పూలబాటలా పయనిస్తుంది. ఉద్యోగస్తులకు మంచి పదవితో పాటు జీతం కూడా ఎక్కువగానే పెరుగుతుంది. వ్యాపారస్తులకు మంచి మంచి లాభాలు వచ్చి మంచి మంచి కాంట్రాక్టులు కూడా అందుతాయి. కొత్తగా పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేయాలి అనుకునే వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం అనుకోవచ్చు. కాబట్టి ఎవరు కూడా వెనుకంజ వేయనవసరం లేదు. ఆత్మవిశ్వాసం పెరిగి ధైర్యంతో అన్ని పనులు సానుకూలంగా పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణమైన పూర్తి మద్దతు వీరికి లభిస్తుంది. కాబట్టి రాబోయే ఫిబ్రవరి నెలలో ఏ పని చేయాలన్నా జీవిత భాగస్వామికి చెప్పి చేసినప్పుడు మీరు మంచి స్థాయికి అనేది వెళ్ళగలుగుతారు. కాబట్టి మేషరాశి వారికి కూడా రాబోయే ఫిబ్రవరి నెల అనుకూలమైన సమయం, అలాగే మంచి లాభాలు పొందే రాశిగా చెప్పబడుతుంది. ఇక మూడవది ధనుసు రాశి. వ్యాపారస్తులకు మాత్రం మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. మంచి లాభాలతో పాటు భారీ ఆర్డర్లు పొందుతారు. వృద్ధి బాగా ఉంటుంది. కొత్తగా అవకాశాలు తలుపు తడతాయి. వాటిని తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకున్నప్పుడు మంచి స్థాయికి వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే సూర్యుడు వీరికి మంచి ఫలితాలను ప్రసాదిస్తారు. కాబట్టి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు సూర్య భగవానుని పూజించటం చాలా మంచిది. ఇలా సూర్య భగవానుని పూజించి వారి ఆయన అనుగ్రహం తీసుకున్నప్పుడు అనుకున్న పనులన్నీ కూడా సులువుగా పూర్తవుతాయి. కాబట్టి ధనుసు రాశివారు తప్పకుండా ఈ సూర్య భగవానుని ఆరాధన మర్చిపోకుండా చేయటం చాలా మంచిది. విన్నారు కదా అండి, ఈ మూడు రాశులకు రాబోయే ఫిబ్రవరి మాసంలో మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. మీ రాశి ఇందులో ఉందా అని కామెంట్ కూడా చేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. jai srikrishna.